Hi guys, welcome to my new blog. Happy Shivaratri guys. ప్రతి ఒక్కరికి నా బ్లాగ్ చూస్తున్న వాళ్ళకి ఈరోజు అయితే బ్లాగ్ తీద్దాం అనుకుంటున్నాను నేను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేం చేస్తాను, ఎటు వెళ్తాను, మొత్తం వీడియో చూడండి, స్కిప్ చేయకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పొద్దున్నే లేచిన మన బైక్ కూడా కడిగేసినాం. ఇలా శివలాల్ జయంతి కూడా ఉంది, జస్ట్ ఇప్పుడే కడిగిన, 4 అవుతుంది. మొత్తం ఎటు చూస్తే ఎటు ఏం మనుషులు లేరు. స్నానం మనం చేయాలా, రెడీ కావాలా, వేడవుతుంది, నీళ్ళు అయితే వేడవుతున్నాయి. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, మొత్తం చూపిస్తా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంటిన్యూ చేయండి. బ్రష్ చేసుకుంటున్నామా చూడండి ఒకసారి. మా బాబాయ్ ఏమో చూస్తున్నాడు, అతని వాటర్ కూడా గరం అవుతున్నాయి. కట్టెల మీద గరం చేసి ఎన్ని రోజులు అయింది కామెంట్ చేయండి. ఇప్పటికీ కూడా ఎవరైనా కట్టెల మీద వాటర్ గరం చేసే వాళ్ళు ఉంటే మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి.
రెడీ అయిపోయినామమ్మ, స్నానం మనం చేసి మనం ఇంట్లో పూజ చేసుకున్నాం. మనం రోజు పూజ చేస్తాము, ఇట్లా ఇలా కూడా స్పెషల్ కొంచెం చేసిన తర్వాత బయటకు వచ్చేసినాము, అక్కడ నుంచి వెళ్ళిపోయాం.
అమ్మ ఫైనల్ రెడీ అయిపోయినాం, వెళ్తున్నాం టెంపుల్కి అయితే. మా బాబాయ్ కూడా వస్తున్నాడు, ఇంకో బాబాయ్ అవుతాడు. మన బైకు ఈరోజు మొత్తం ఫుల్ బ్లాగ్ చూపిస్తాను నేను. వెదర్ చూడండి ఒకసారి ఎట్లుంది. మా టెంపుల్ కూడా ఉంది, శివుని గుడి చాలా బాగుంది మా ఊర్లో. మాది క్యాసంపల్లి, మస్తు ఉంటుంది, చూపిస్తా చూడండి. వెళ్తున్నాం టెంపుల్కి అయితే. ఎలా మా శివుని టెంపుల్ ఉంది మా ఊర్లో, మస్తు ఉంటారు, మస్తు చేస్తారు అక్కడ ప్రోగ్రామ్ కూడా నేను చూపిస్తా. ఫైనల్ వెళ్తున్నాం, బండి మీద ఉన్నా నేనైతే. చూద్దాం మరి, వీడియో మాత్రం స్కిప్ చేయకండి. చూడండి ఒకసారి మా రూట్ చూడండి, కెమెరా ముందు చేస్తా చూపిస్తా మీకు, చూడండి ఒకసారి. అది వెదర్ మాత్రం చాలా అంటే చాలా కూల్గా మస్తుంది, సాఫ్ట్గా. చూడండి ఒకసారి. మా వచ్చేసినాము, దర్శనం అయితే అయిపోయింది. చూడండి ఒకసారి మా గుడి చూపిస్తా, మొత్తం చూపిస్తా ఒకసారి చూడండి.
तो मैं भी हम जान मान है मैं हम कर चुके हैं।
చాలా ఓల్డ్ చర్చ్ ఇది, శివుని గుడి. ఎలానే బిజీ అయిపోయింది, నేను బిజీ కాదనుకున్నా. ఇది ఈ అమ్మ గుడిలో పని చేస్తుంది చాలా సంవత్సరాల నుంచి.
పని చేస్తాను చెప్పు. చాలా ఉంది.
మామ మొత్తం టెంపుల్ అయితే చూపిస్తా చూడండి ఒకసారి. ఈ రౌండ్ ఆఫ్లో ఏమేమి ఉందో మొత్తం చూపిస్తా, మొత్తం చూసేయండి ఒకసారి. ఇదే టెంపుల్ మామ మనది, శివుని టెంపుల్ క్యాసంపల్లి ఇది. మొత్తం చూసేయండి ఒకసారి. లోపల అయితే అలో లేదు యాక్చువల్గా, పూజారి మనకు. చాలా ఓల్డ్ టెంపుల్ ఇది. మా ఊర్లో అయితే ఇదే ఫస్ట్ టెంపుల్ అనుకోవచ్చు, శివుని టెంపుల్. కనిపిస్తుందా? ఇది మొత్తం రాళ్ళు, ఇది సిమెంట్ కాదు, సిమెంట్ అనుకున్నారు అంటే సిమెంట్ పోల్ అనుకున్నారు, సిమెంట్ పోల్ అయితే కాదు, రాళ్ళు మొత్తం చూసేస్తే కనిపిస్తుంది మీకు మొత్తం ఒకసారి చూడండి ఒకసారి. ఇది గంట, ఇది చాలా ఓల్డ్ గంట, ఇది చూడండి ఒకసారి.
చూడండి మొత్తం చూపిస్తా బయట కూడా ఇప్పుడు. ఇంకా శివుని ఆలయం కూడా ఉంది ఇక్కడ, విగ్రహాలు చూడండి ఒకసారి. శివలింగం ఉంది, ఇగో నంది, పక్కన అమ్మ కూడా ఉంది. చూడు మామ, మన శివుని టెంపుల్ ఇది. బయట నుంచి చూపిస్తా, లోపల బిజీ ఉంది, లోపలికి అయితే వెళ్ళలేను నేను. కనిపిస్తుందా? కనిపిస్తలేదు, లోపల పూజ నడుస్తుంది, దానికోసం బిజీ ఉంది, పోతలే నేను లోపలికి అయితే. చూసేయండి ఒకసారి మామ, నవగ్రహాలు కూడా ఉన్నాయి మన దగ్గర, నవగ్రహాలు మొత్తం ఉన్నాయి, ఒకసారి చూసేయండి. ఇగో చూడండి ఇక్కడ మొత్తం నవగ్రహాలు చూడండి. ఇగో చాలా ఓల్డ్ ఇది టెంపుల్ మాత్రం కట్టిండ్రు కానీ చాలా ఓల్డ్. చూసేయండి ఒకసారి. టెంట్ హౌస్ ఇక్కడ, మళ్ళీ అన్నదానం కూడా జరుగుతుంది, అన్నదానం కార్యక్రమం కూడా ఉంటుంది. జై హనుమాన్ టెంపుల్ మనది. నాగదేవత మామ ఇక్కడ కూడా. ఇగో మన దగ్గర ఎమ్లవాడలో ఉంటుంది చూడు గుండము, సేమ్ అలాంటిదే ఉంటుంది, కానీ అంత పెద్దగా కాకుండా చిన్నగా ఉంటుంది. ఒకసారి చూపిస్తా చూడండి మీరు, నా వెనకాల వస్తుంది ఇప్పుడు, కనిపిస్తుందా? ఇదే నేను 3 ఇయర్స్ బ్యాక్ వచ్చిన. నేను యాక్చువల్గా ఇటు లేకుండా కదా, బయట ఉన్నా కదా, అందుకోసం. గుండం చూడండి మామ, శివుడు, ఓం నమః శివాయ. ఇక్కడ నుంచి కాయిన్స్ వేస్తారు మామ. ఆ గుండంలా స్విమ్మింగ్ చేయడానికి అంట నరసనపల్లి నుంచి వచ్చిండు పాపం భక్తుడు, శివుని భక్తుడు, శివుని నీల నడుచుకుంటా.
భక్తులు.
ఎంత దూరం ఉంటుంది ఈ నుంచి నరసనపల్లి?
ఒక 3 కిలోమీటర్స్.
3 కిలోమీటర్స్ అంట. చిన్న బాబు చూడండి ఒకసారి, మన శివుంది.
ఉందిగా.
వెళ్తున్నాం మరి ఇక్కడ నుంచి వెళ్దాం. ఈరోజు బ్లాగ్ ఎట్లెట్లా నడుస్తా అనేది మాత్రం చూడాలా మీరు మొత్తం వీడియో.
వీడియో పేరు ఏం పేరు?
వెళ్ళిపోతున్నాము, దర్శనం అయిపోయింది, అంతా అయిపోయింది. ఇప్పుడు ఇంటికాడ కూడా పూజ ఉంది, ఇలా మా శివలాల్ జయంతి కూడా ఉంది. ఇలా కొంచెం బిజీ బిజీ ఉంటాము, వెళ్ళిపోదాము, చూద్దాం ఇంకా ఈరోజు ఏమేమి జరుగుతుంది అనేది మొత్తం చూపించేస్తా. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చూసేయాలా మీరు. చూసి మన అకౌంట్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం. మన గుడికి దక్షిణ ఇచ్చిండ్రు చూడు ఒకసారి, అక్కడ చూడండి మామ, మన గుడి చూడండి ఒకసారి, బయట నుంచి గుడి వ్యూ చూడండి. డ్రోన్ ఉంటే మాత్రం మస్తు కవర్ అవుతుండే మన దగ్గర. ఫ్యూచర్ అది కూడా తీసుకుందాం. మన అకౌంట్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేసి పెట్టుకోండి మీరు. మా పొలంకి అయితే వచ్చిన కొంచెం పూలు తెంపుకోదామని, బంతి పూలు. ఇది చూడండి వెనక ఇటు వరి ఉంది, ఇటు గడ్డి ఉంది. కొంచెం పూలు తెంపుకోవాలి, ఇటు నుంచి మనం తీసుకోదాం. ఇక్కడ ఉన్నాయి పూలు చూడండి, బంతి పూలు ఉన్నాయి ఇక్కడ. వేరే పూలు అయితే ఏం లేవు, కానీ చిన్న తోట పూలు అయితే తీసుకున్నామా కొన్ని, మనం వెళ్ళిపోదాం ఇప్పుడు ఇంటికాడ. ఇంటికాడ చిన్నగా ప్రోగ్రామ్ ఉంది, అంటే భోగి అలా
సేవాలాల్ జయంతి మాది ఇయర్ కూడా మన శివరాత్రి సేవాలాల్ జయంతి ఒకటే రోజు వచ్చింది. అందుకోసం మేము సేవాలాల్ జయంతి కొంచెం స్పెషలే మాకు బంజారా కాబట్టి అక్కడ ఇంటి ముందు భోగు ఇచ్చినాము. భోగు అంటే చాలా స్పెషల్ మా దాంట్లో, మీ అందరికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు, కొంతమందికి అయితే తెలుసు. ఇంటి ముందే మనం ఉప్మా వేసి అక్కడనే నెయ్యితోని నిప్పులలా మంటేస్తాం చూడు, దాన్నే భోగు అంటాం మేము. ఇది చాలా వరకు మా దాంట్లో అయితే చాలా స్పెషల్. ఇదే రోజు శివరాత్రి అయిపోయింది, మహాశివరాత్రి అండ్ సేవాలాల్ జయంతి రెండు కంప్లీట్ అయిపోయినాయి. అక్కడక్కడ మెల్లగా ఉప్మా చేసినాము, ఉప్మా వండినాము, నలుగురు ఐదుగురు పిలిచినాము. పక్కన ఇంట్లో చాలామంది బిజీ ఉండే ఎవరి పని ఇంట్లో వాళ్ళు, మా పిన్ని వాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చిండ్రు, మా తాత, మా నాన్న, మా బాబాయ్ అవుతాడు పక్కనే. ఇంటి ముందు అయితే ఇచ్చేసినాము, కంప్లీట్ అయిపోయింది. ఆ మెల్లగా ఇప్పుడు చూస్తున్నాడు కదా మా తాతకు నిప్పులలో పెడతారు, మన రవ్వ పెడతారు, రవ్వని ఉప్మా ఫైనల్గా తిన్నాం మామ. ఓకే మరి అయిపోయింది.
ఫైనల్లీ అయితే మన ఇంటికాడ పూజ అయిపోయింది. మేము భోగి ఇస్తాం మా బంజారాల సేవాలాల్ జయంతి కానీ ఎప్పుడైనా భోగ్ బంజారా అంటారు, భోగ్ బండారా అంటారు, చాలామందికి తెలియదు. అది మొత్తం పెట్టినా కదా ఇంతకుముందు, అదే మొత్తం ఇప్పుడు టాండలా రైలు ఉంది, సేవాలాల్ జయంతికి అటు పోతున్నాం. ఫైనల్లీ అయితే ఇక్కడ ప్రోగ్రామ్ అయిపోయింది. మేము ఇప్పుడు ర్యాలీకి వెళ్ళాలా. చూడండి మా సేవలాల్ది. ఫైనల్లీ ర్యాలీ చేసుకుంటూ అయితే ఇక్కడ మా హైవేకి వచ్చినాము. చాలామంది ఉన్నారు, టెంట్ వేసిండ్రు. మాది సేవాలాల్ గుడి అవుతుంది ఇక్కడ సిటీ అవుట్ కట్ల. మంచిగా ఉంది ప్లేస్ అయితే, ఒకసారి చూడండి. ప్రజెంట్లీ ఇక్కడ వరకు వచ్చినాము, చూద్దాం ఇంకా ఎటు పోతాము. మా ఫ్రెండ్స్ కూడా వచ్చిండ్రు మాతోని, మా విలేజ్ వాళ్ళు చాలా విలేజ్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, జై సేవాలాల్ అని చెప్పండి.
Hi friends, hi. జై సేవాలాల్.
వెళ్తున్నాము, అందరు ఫాస్టింగ్ ఉన్నారు. ఎలా ఎవరెవరు ఉన్నారు ఫాస్టింగ్?
నేను లేను, నేను లేను, నేను లేను.
ఉన్నారు, కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు. చూద్దాం మళ్ళీ ఇలా డే ఎట్లా కంప్లీట్ అవుతుందో. చూస్తూ ఉండండి మన ఛానల్ని మాత్రం, ఇట్లానే వీడియోస్ స్కిప్ చేయకండి. బిజినెస్ మ్యాన్ ఇతను. మొత్తం తిరిగి వచ్చిన జస్ట్ ఇంట్లో రెస్ట్ తీసుకున్నా. ఇప్పుడు బ్లాగ్ తీద్దాం అనుకున్నా, ఛార్జింగ్ అయిపోయింది ఫోన్లో మొత్తం. ఇప్పుడేమో కామారెడ్డికి వెళ్తున్నా, కొన్ని ఫ్రూట్ తీసుకొద్దామని. ఈరోజు ఫాస్టింగ్ కదా, దానికోసం ఇద్దరం వెళ్తున్నాం బైక్ మీద. నా బైక్ మీద బిజీ ఉంటుంది కామారెడ్డిలో మాత్రం, ఎందుకంటే ఇలా ఏమంటారు దీన్ని, మహాశివరాత్రి కదా. మార్కెట్కి అయితే వచ్చిన ఫ్రూట్స్ కోసం తిరుగుతున్నాము. బాగా రేట్ మాత్రం గుద్దాలుగా ఉంది. సీజన్ ఇదే కదా, వాళ్ళు కూడా వండుకుంటున్నారు మంచిగా. తిరుగుతున్నాం లాస్ట్ నుంచి ఫస్ట్ వరకు. చూద్దాం, కొన్ని కొన్ని తీసుకోదాం. కొన్ని సపోర్టులు తీసుకున్నామమ్మా, 30 కదా ఇలా అంట, సరిపోతాయి మనకు, ఒక్కనే కదా ఫాస్టింగ్ ఉండేది. మళ్ళీ ఇంటికి వచ్చేసినాం అమ్మ. అప్పుడు కామారెడ్డికి వెళ్ళినాము, ఫ్రూట్స్ తీసుకొచ్చినాము. 6 అయింది. షవర్ చేసి మళ్ళీ పూజ చేసి నేను కూడా కొన్ని ఫ్రూట్స్ తీసుకున్నా, 4-5 తిన్నాను నేను కూడా. ఫైనల్లీ ఈరోజు నా డే ఇట్లా కంప్లీట్ అయిపోయింది. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. మానిటైజేషన్ కావడానికి కొంచెం టైం పడుతుంది.
చాలా కష్టపడుతున్నా కానీ అయితలేదు. కమ్సే కమ్ మీరైనా సపోర్ట్ చేయండి. వీడియో ఇక్కడ వరకు వస్తే మాత్రం లైక్ చేసి మన కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. ప్రతి ఒక్కరికి హ్యాపీ మహాశివరాత్రి. ఇంకా మరి ఏదైనా ఉంటే కామెంట్ చేసి చెప్పేయండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తా. బాయ్ మరి ఉంటా. ఓకే మరి గైస్, బాయ్, లవ్ you.